Hi everyone, welcome back to Vinnu_Sha Sweet Home. This is Usha. Welcome to another cooking video. నేను లాస్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను కదా, డ్రై prawns తో curry చేశాను అని చెప్పి. ఈ రెసిపీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ ముందే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ప్రాసెస్ని అయితే నేను ఇక్కడ స్టార్ట్ చేసేసాను. dry prawns ఉంటాయి కదా, వాటన్నింటిని నేను ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ డ్రై prawns తో మాత్రమే curry చేయట్లేదు, డ్రై prawns తో వంకాయ మిక్స్ చేసి చేస్తున్నాను కాబట్టి నేను క్వాంటిటీ సరిపడా తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ డ్రై prawns ని ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆ స్మెల్ ఉంటుంది కదా, స్మెల్ అంతా వెళ్ళిపోయి మంచిగా ఉంటుందన్నమాట, టేస్టీగా curry. సో ఇప్పుడు బెంగళూరులో వెదర్ అయితే చాలా బాగుందండి. డైలీ వర్షాలు పడుతూ ఉన్నాయి, చిల్లుడుగా ఉందన్నమాట. డ్రై prawns ని ఇలా టూ కవర్స్లో పెట్టుకొని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను స్టోరేజ్ కోసం. అలా ఉంటే మనకి స్మెల్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. బాగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత మనము హ్యాండ్స్తో ఇలా నలుపుకున్నామనుకోండి, వాటికున్న డస్ట్ కానివ్వచ్చు లేదా లెగ్స్ కానివ్వచ్చు, ఇలాంటివన్నీ ఊడిపోతాయి. మనం వాటిని అంతా క్లీన్ చేసుకొని ఇలా మళ్ళీ బౌల్లోకి తీసుకొని హాట్ వాటర్ వేసుకుంటున్నాను అనమాట. వీటిలోకి హాట్ వాటర్ వేసుకోవటం వల్ల మనము క్లీన్ చేసుకున్నప్పుడు డస్ట్ పార్టికల్స్ ఇలా ఉంటాయి కదా, అవి లైక్ రా ఎండబెట్టేస్తారు కాబట్టి మనము ఇలా చేసుకున్నప్పుడు ఆ డస్ట్ అంతా మనము క్లీన్ చేసుకోవచ్చు హాట్ వాటర్తో. అలా అయితే ఎక్కువగా క్లీన్ అవుతుందని నా ఒపీనియన్. సో హాట్ వాటర్ వేసుకొని వాటిని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా వాటికి కావాల్సినవి నేను ఇక్కడ వెజిటేబుల్స్ అన్నిటిని ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను టమాటా, అలాగే ఆనియన్, ఇంకా గ్రీన్ చిల్లీస్ ఇలా కట్ చేసుకుంటున్నాను. వీటితో పాటు నేను వంకాయ కూడా యాడ్ చేశానని చెప్పాను కదా, వంకాయని కూడా ఇలా సన్నగానే కట్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ వంకాయ కూరలు వండేటప్పుడు నసురెక్కిపోతుంది అని అంటూ ఉంటారు కదా, సో లైక్ కొంచెం టేస్ట్ చేదుగా రావటము ఇలా అనిపిస్తూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఇవాళ నేను ఎలా వండుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. సో కంటిన్యూగా వీడియోని చూస్తూ ఉండండి. నేను ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసేసుకొని వంకాయ ముక్కలు కట్ చేసుకున్నవి వేసేందుకు వాటర్లో సాల్ట్ యాడ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట ఒక బౌల్లో. ఇప్పుడు వంకాయల్ని కూడా యాజ్ ఈజ్గా సేమ్ మనము టమాటాలని అలాగే ఉల్లిపాయల్ని ఎలా కట్ చేసుకున్నామో అలా సన్నగా కట్ చేసుకుంటేనే ఈ curry కి ఎంతో రుచిగా ఉంటుంది. నేనైతే ఈ curry ని ఫస్ట్ టైం చేస్తున్నాను.
నాకు నచ్చితే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. నాకైతే curry చాలా నచ్చింది. ఇన్ కేస్ చెప్పాలంటే నాకు మనము నెత్తలు వేసుకొని ఇలా curry చేసుకుంటాం కదా, దానికంటే కూడా ఇది చాలా బాగుంది. అసలు ఆ ఎండు చేపల స్మెల్ అంటారు కదా, అసలు ఆ స్మెల్లే లేదు. నాకైతే చాలా నచ్చింది. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే నాకు తప్పకుండా కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇలా మనము కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నింటినీ ఇలా సాల్ట్ వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇటువంటి కర్రీస్కి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మరీ తక్కువగా ఉంటే అంత బాగోదు, ఎందుకంటే నీచు కదా. ఆ స్మెల్ అది రాకుండా ఉండడం కోసం మనం కొంచెం ఆయిల్ ఎక్కువగా తీసుకుంటేనే బెటర్. సో ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి జీరా, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను వేసుకొని ఒకసారి ఒక టూ మినిట్స్ అట్లా మనము ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఆనియన్స్ కొంచెం మగ్గాయి అన్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా అయిపోయిన తర్వాత ఇందులోకి మనము జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. So ginger garlic paste add చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకొని మూత పెట్టేస్తున్నాను. ఎందుకంటే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసినప్పుడు ఇలా ఆయిల్ అంతా చిందుతూ ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఆ స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఒకసారి తీసి కలిపేసుకొని మనము ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటాస్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మనము మగ్గనివ్వాలన్నమాట. టమాటాలు మగ్గే లోపల ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తా అన్నాను కదా. సో కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని మనం ఇలా కొంచెం లైట్గా ప్రెషర్ ఇస్తూ ఇలా ప్రెస్ చేసుకున్నామంటే అందులోంచి కొన్ని సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ వెళ్ళిపోయి వంకాయలు అనేటివి నసురెక్కకుండా ఉంటుంది, అంటే చేదు రాకుండా ఉంటుంది కూర. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. టమాటా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సేమ్ మనము లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో వదిలేయాలి. అలా చేయటం వల్ల మనకి టమాటాస్ ఇంకొంచెం సాఫ్ట్ అయిన అవుతాయి, అలాగే వంకాయ కూడా బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. సో చూసారు కదా, సీడ్స్ అన్ని వెళ్ళిపోవటం వల్ల మనకి కూర అనేది చేదు రాకుండా ఉంటుంది. సో ఒక టూ మినిట్స్ తర్వాత తీసేసి ఒకసారి బాగా కలిపేసి ఇందులోకి మనము రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ మనము లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ముందు ఉప్పు యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది కొంచెం ఒక నేను ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేశాను, అది క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. మూత పెట్టేసుకొని ఇక్కడ ముందుగా మనం సోక్ చేసి పెట్టుకున్నాం కదా, సో వాటిని క్లీన్ చేసుకుంటున్నాను. సో ఫ్రంట్ సైడ్ ఇలా వెనకాల తోకలు ఇవి ఉంటాయి కదా, అవింతా తీసేసుకొని నేను బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆ వాటర్తో వాష్ చేసేసుకొని మళ్ళీ ఇంకొంచెం వాటర్ కలిపేసుకొని వాష్ చేసుకున్న తర్వాత వాటిని గట్టిగా పిండేసి మనము ఈ వంకాయ టమాటా కర్రీలోకి యాడ్ చేసుకోవాలన్నమాట prawns ని. అది యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టామరిన్ జ్యూస్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. టామరిన్ జ్యూస్ యాడ్ చేయటం వల్ల మనకి కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీకు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఎక్కువలు ఉంటే చూసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోవటమే. ఇప్పుడు ఫైనల్ టచ్గా నేను ఇందులోకి కొత్తిమీర ఇంకా కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇంతే అండి, ఎంతో easy and tasty yummy yummy dry prawns with వంకాయ టమాటా curry. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ట్రై చేసి ఎలా ఉందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you so much for watching.